హలో యూట్యూబ్ మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ మన వీడియోస్ చూస్తున్నందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ బాధాకరమైన విషయం ఏమిటి అంటే, మీరందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా పూర్తి వీడియోని చూడట్లేదు. అలాగే ఎవరు కూడా వీడియోస్కి లైక్ చేయట్లేదు. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలా చేస్తే నేను ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి మీరు తోడ్పడిన వారవుతారు. కనుక నేను చెప్పిన ఈ రెండు పనుల్ని తప్పకుండా చేయండి. అలాగే వీలైతే ఈ వీడియోని హైప్ కూడా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం మన ఇవాల్టి దెయ్యాల కొంపలోనికి. వెలుగైన చంద్రుడు నది మీద వెండి కాంతిని చల్లుతూ ఉన్నాడు. మల్లవరం గ్రామం దగ్గర ఆ గోదావరి లాంటి నది ప్రతి పౌర్ణమి రాత్రి విచిత్రంగా ఉంటుంది. గ్రామస్తులు ఎప్పుడూ చెబుతూ ఉంటారో ఆ రాత్రి నది మీద ఒక పసుపు చీర తేలుతూ వస్తుందని. మొదట ఎవ్వరూ దాన్ని నమ్మలేదు. కానీ గత మూడేళ్లలో నది దగ్గరికి వెళ్ళిన నలుగురు మిస్టరీగా చనిపోయారు. ఆ చీరని తాకిన వాళ్ళు ఎవ్వరూ తిరిగి బతికి రాలేదు. ఈసారి ఆ రహస్యం ఛేదించడానికి గ్రామానికి వచ్చాడు జర్నలిస్ట్ గోపికృష్ణ. గోపికృష్ణకు హర్రర్ విషయాలంటే ఆసక్తి. ఆయన తెలుగు రహస్యాలు అనే యూట్యూబ్ ఛానల్ నడిపేవాడు. గ్రామానికి చేరుకున్న వెంటనే ఆయన ఆ నది వైపు వెళ్ళాడు. పక్కనే చిన్న గుడి ఉంది. అక్కడ వృద్ధ పూజారి ఒక దీపం వెలిగిస్తూ భయపడుతూ చూస్తున్నాడు. బాబు, ఈ నది దగ్గర రాత్రి వేళ ఉండకు, పసుపు చీర నిన్ను కూడా పిలుస్తుంది అని హెచ్చరించాడు. కానీ గోపికృష్ణ నవ్వి, ఇదంతా కేవలం ఒక పుకారంతే అన్నాడు. ఆ రాత్రి అతను తన కెమెరా సెట్ చేసుకున్నాడు. అర్ధరాత్రి దాటింది. గాలి ఒక్కసారిగా నిలిచిపోయింది. నది నీరు ప్రశాంతంగా ఉన్నప్పటికీ ఓ కోణంలో నుంచి చప్పళ్ళు వినిపించాయి. కెమెరా లైట్ వేసినప్పుడు గోపీకృష్ణకు కనిపించింది పసుపు చీర నెమ్మదిగా తేలుతూ వస్తుంది. ఆ చీర ఎవ్వరూ లాక్కుపోవడం లేదు. కానీ అది క్రమంగా అతని వైపు వస్తుంది. అతను వెనక్కి తగ్గకముందే చీర అడ్డంగా నది తీరంలో పడిపోయింది. ఒక్క క్షణం అతను దానిని తాకాడు. చీరను తాకగానే అతని చేతులు మంచు వలె చల్లబడిపోయాయి. కెమెరా ఫోకస్లో స్పష్టంగా కనిపించింది ఆ చీరపై ఎరుపు రంగు మరకలున్నాయి. రక్తమా? అతను వణికిపోయాడు. ఒక్కసారిగా వెనుక నుంచి ఎవరో నడుస్తున్న శబ్దం వినిపించింది. తిరిగి చూసేసరికి ఎవ్వరూ లేరు. కానీ కెమెరాలో రికార్డ్ అవుతుంది వెనుక ఒక అమ్మాయి సైలెంట్గా నడుస్తుంది. పసుపు చీరలాగే కదులుతున్న ఆ ఆకారం గాలి తాకినంతలో మాయమైపోయింది. మల్లవరం గ్రామం వారంతా పది సంవత్సరాల క్రితం జరిగిన ఘటనను జ్ఞాపకం చేసుకున్నారు. సావిత్రి అనే అమ్మాయి తన పెళ్లి రోజు పసుపు చీరలోనే ఆత్మహత్య చేసుకుంది. కారణం, పెళ్లి రోజు వరుడు వేరే అమ్మాయితో పారిపోయాడు. సావిత్రి నది మధ్యలోకి వెళ్ళి చీరతో తాను ఉరివేసుకుంది. ఆ రోజు నుంచి ప్రతి పౌర్ణమి ఆమె ఆత్మ అదే చీరతో తిరిగి వస్తుందంటారు. ఎవరో చీరను తాకితే ఆమె బాధ మళ్ళీ పునరావృతమవుతుంది. తర్వాతి రోజు గోపీకృష్ణ వీడియో ఎడిట్ చేయడం మొదలుపెట్టాడు. వీడియోలో ఒక భయంకరమైన సౌండ్ వినిపించింది. నా చీర నువ్వెందుకు తాకావు? ఓ స్త్రీ కేక. ఆ క్షణం అతని కంప్యూటర్ ఆగిపోయింది. లైట్ ఫ్లికర్ అయింది. గదిలోని అద్దంలో పసుపు రంగు బొట్టు కనిపించింది. చీర పట్టు వలె అతను షాక్లో నిలబడ్డాడు. ఆ రాత్రి అతనికి నిద్ర రాలేదు. మరో పౌర్ణమి వచ్చింది. ఈసారి గోపీకృష్ణ మునపటి కంటే మరింత బలంగా వెళ్ళాడు. మూడు కెమెరాలు, లైవ్ స్ట్రీమ్. కానీ మొదట పది నిమిషాల్లోనే విచిత్రం జరిగింది. నది నీరు తెల్లగా మసకబారింది. ఒక స్త్రీ హాస్యం, ఒక పిల్ల ఏడుపు, ఒక చీర చప్పుడు అన్నీ కలిసి వినిపించాయి. గాలి ఒక్కసారిగా సుడిగాలిలా వీచింది. కెమెరాలో ఆ చీర నెమ్మదిగా అతని వైపు వస్తోంది. కానీ ఈసారి అది గాలి కాదని స్పష్టంగా కనిపించింది. చీర క్రింద ఎవరో నడుస్తున్నారు. ఆ చీర ఎగిరి అతని ముఖంపై పడింది. వెంటనే చల్లని కాంతిలో ఆమె ముఖం దర్శనమిచ్చింది. పసుపు చీరలో తడిగా ఉన్న జుట్టుతో కళ్ళల్లో రక్తం నిండిన వధువు. నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, నువ్వెందుకు తాకావు అని ఆమె గట్టిగా అరవగానే కెమెరా లెన్స్ పగిలిపోయింది. గోపీకృష్ణ వెనక్కి పరుగు తీసిన నది నీరు ఎగసి అతన్ని లాగింది. చీర గట్టిగా అతని మెడకు చుట్టుకుంది. తరువాతి రోజు గ్రామస్తులు నదీ తీరంలో గోపీకృష్ణ శరీరం కనుగొన్నారు. మెడ చుట్టూ పసుపు చీర కట్టుకుని అతని కెమెరాలో చివరి రికార్డింగ్ మాత్రం స్పష్టంగా ఉంది. ఆమె వస్తుంది, ఆమె కన్నీళ్ళు రక్తంలా ఉన్నాయి అని అతను చివరిగా చెప్పాడు. పక్కనే ఒక మృదువైన నవ్వు వినిపించింది. రికార్డింగ్ ఆగిపోయింది. ఆ వృద్ధ పూజారి గోపీకృష్ణ ఫోటో చూసి కళ్ళల్లో నీళ్లు తెప్పించాడు. ఇది నువ్వు కూడా సావిత్రి బాధను తాకిన వాడివయ్యావు బాబు అన్నాడు. తాను ముప్పై సంవత్సరాల క్రితం సావిత్రి పెళ్లికి పూజ చేసినవాడు. అప్పటి నుంచి ప్రతి పౌర్ణమి ఆమె ఆత్మను శాంతపరచడానికి దీపం వెలిగిస్తానని చెప్పాడు. కానీ ఈసారి చీర తాకినందుకు ఆ ఆత్మ మళ్ళీ మేల్కొంది. ఆ చీరలో ఉన్నది సాధారణ వస్త్రం కాదు. సావిత్రి ఆత్మను నది కనిపెట్టిన నది కట్టిపెట్టిన చీర అది. ఎవ్వరు తాకినా ఆత్మ వాళ్ళ శరీరాన్ని తనదిగా చేసుకుంటుంది. పూజారి ఆ చీరను దహనం చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ దానిని తాకగానే అతనికి కూడా శరీరం కదలలేదు. ఒక్కసారిగా చీర అతని చేతులను బిగించి లాగేసింది. అలా పూజారి కూడా ఆ నదిలో మాయమయ్యాడు. కొన్ని రోజుల తర్వాత గోపికృష్ణ వీడియో యూట్యూబ్లో ఆటోమేటిక్గా అప్లోడ్ అయింది. వీడియో మధ్యలో పసుపు చీర కనిపించింది. కమెంట్ సెక్షన్లో వందల మంది రాశారు, ఈ వీడియో చూస్తున్నప్పుడు నా వెనుక ఎవరో ఉన్నట్లు అనిపిస్తుంది. కొందరు చెబుతున్నారు, వీడియో చివర్లో పసుపు రంగు చుక్క స్క్రీన్పై కనిపిస్తే ఆ రాత్రి చీర కలలో వస్తుందని. ఇప్పుడు ప్రతి పౌర్ణమి రాత్రి ఆ వీడియో లైవ్గా ప్లే అవుతుంది. ఎవరో రహస్యంగా లైవ్ ఆన్ చేస్తారు. నది మీద మళ్ళీ చీర తేలుతుంది. గాలి కదలకపోయినా చీర కదులుతుంది. ఒకసారి చూడగానే దానిలో సావిత్రి ముఖం కనిపిస్తుంది. ఇప్పుడు గోపీకృష్ణ కూడా ఆమె పక్కనే నిలబడి ఉన్నాడు, మృతుల లైన్లో మరొక ఆత్మగా. మల్లవరం గ్రామం ఇప్పుడు మూసివేయబడింది. ప్రభుత్వం ఆ నది చుట్టూ ఎవ్వరూ వెళ్లకుండా బోర్డు పెట్టింది. కానీ రాత్రిలో గ్రామం మీదుగా వెళ్ళే రైలు ప్రయాణికులు చెబుతున్నారు, చంద్రకాంతి కింద నది మీద పసుపు చీర తేలుతూ కనిపిస్తుందని. కొందరికి మాత్రం స్పష్టంగా కనిపిస్తుందని. ఆ చీరలో ఒక వధువు ముఖం, వెనుక ఆమె పక్కన నిలబడి ఉన్న గోపీకృష్ణ. ప్రతి పౌర్ణమి ఆ నది ఇంకా పసుపు రంగుతో రక్తంలా మెరిసిపోతుంది.